Friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు రోడ్ సైడ్ బండి మీద ఉండేటువంటి పానీపూరిని మీకు చేసి చూపించబోతున్నాను. సేమ్ అదే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఆనియన్ ఆలుగడ్డని ఈ విధంగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. బఠానీలు ఒక ఫోర్ అవర్స్ నానబెట్టి కుక్కర్లో వేసి ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలోకి బఠానీలను తీసుకొని ఈ రెండింటిని కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేస్తాను. పసుపు యాడ్ చేసుకొని రెండింటిని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా రెండింటిని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరి కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు సుజీ రవ్వ తీసుకున్నాను, రెండు టేబుల్ స్పూన్ల మైదా తీసుకున్నాను, కొంచెం సాల్ట్, చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టిద్దాము. ఈలోగా మనము పానీని ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ముందుగా కొత్తి కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, కొంచెం పుదీనా తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, కొంచెం చింతపండు రసాన్ని యాడ్ చేశాను, చిటికెడు సాల్ట్. ఇప్పుడు దీన్ని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వడగట్టుకోవాలి, రసం తీసుకోవాలి. కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఇలా వడగట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. కానీ నేను కొంచెం వడగడుతున్నాను. ఈ విధంగా మొత్తం వడగట్టేసుకొని మనం రసం తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకే మిగిలిన చింతపండు రసం ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసి బాగా మిక్సీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని, మరీ ఎక్కువ కూడా వాటర్ యాడ్ చేయొద్దు. ఇప్పుడు దీంట్లోకి చాట్ మసాలా, ధనియా పౌడర్, చిటికెడు కారం, మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాం కదా. చిటికెడు సాల్ట్, జీరా పౌడర్ చిటికెడు వేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని టేస్ట్ చూసి మనకి కొంచెం పుల్లగా అలా ఏమైనా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్పైసీనెస్ ఏమన్నా కావాలి అంటే కొంచెం కారం అది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాజీ కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నాను. చిటికెడు ఆయిల్ వేసి పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు అల్లం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాన్ని కూడా వేసి టమాటా బాగా మగ్గిపోయేలాగా చూడాలి. టమాటా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్న బఠానీ, ఆలుగడ్డ ఉంది కదా, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పానీ ఏదైతే ఉందో దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫస్ట్ యాడ్ చేశాను. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత కారం, చాట్ మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇంకొంచెం పానీ వేసి బాగా కలుపుకోవాలి. సేమ్ మన రోడ్ సైడ్ బండి మీద ఎలా అయితే ఉంటుందో బాజీ, అదే విధంగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మన బాజీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని కొంచెం ఆయిల్ వేసి ఇంకాస్త మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిని పూరి అంటే పెద్ద చపాతీలాగా మనము ప్రెస్ చేసి పెట్టుకోవాలి. కొంచెం మందంగానే దీన్ని మనము చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక చిన్న బాటిల్ మూత ఏదైనా ఉంటే దాంతోనే మనము పూరీ సైజ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరనివ్వాలి ఫ్యాన్ గాలికి. ఎందుకంటే ఆరడం వల్ల చాలా అంటే అంటుకోకుండా ఉంటుంది, పూరీలు కూడా చాలా బాగా పొంగుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకున్నాను, దాంట్లో ఒక ఆయిల్ తీసుకున్నాను. మనము ముందుగా చేసి పెట్టుకున్న పూరీలను వేసి ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు.
ఇప్పుడు chaat ఎలా చేయాలో చూద్దాం. మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాజీ ఉంది కదా, ఆ బాజీని ఒక బౌల్లోకి తీసుకున్నాను. కొంచెం ఆనియన్ వేసాను, కొంచెం కొత్తిమీర వేసాను. మనం ఫ్రై చేసుకున్న పూరీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక మూడు నాలుగింటిని ఇలా స్మాష్ చేసి వేసాను. చివరిగా కొంచెం నిమ్మరసం వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర సేవ్ ఉంటే సేవ్ కూడా దీనిపై నుంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. సేమ్ మన రోడ్ సైడ్ బండి మీద ఉన్నట్టుగానే ఉంటుంది chaat కూడా. ఇప్పుడు మనము పూరీలోకి బాజీ ఇంకా ఇలా ఇవన్నీ ఫిల్ చేసుకుందాము. పూరీలోకి ముందుగా బాజీ తీసుకున్నాను, తర్వాత కొంచెం ఆనియన్ వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేసాను. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది మన పానీపూరి. అంతే, ఇంకా మన పానీలోకి డిప్ చేసుకొని తినేయడమే. చూసారా ఎంతో టేస్టీగా ఉండే మన రోడ్ సైడ్ బండి మీద దొరికేటువంటి పానీపూరి ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను దీని టేస్ట్ని, చాలా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బయట అంటే వాళ్ళు ఏ వాటర్ ఇస్తారో ఏమో తెలియదు కదా, మనం అదే మన ఇంట్లో మనం ఫ్రెష్గా చేసుకోవడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.